అందరికీ నమస్కారం. నేను మీ SANAPALA SURESH Kumar. ఈరోజు ఈ వీడియో ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డిప్యూటీ సీఎం సీఎంల రచ్చపై గత మూడు నాలుగు రోజులుగా జరుగుతున్నటువంటి విషయాల మీద మాట్లాడడానికి ఈ వీడియో ద్వారా వచ్చాను. చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తి చేసుకుని ఏడు ఏడో నెలలో అడుగుపెట్టింది. ఏదైతే కూటమి పార్టీలో మిత్రపక్షమైనటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ తర్వాత ఆయనకి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారికి పదవి ఇచ్చి, అలాగే పంచాయతీరాజ్ మినిస్ట్రీ కూడా ఇచ్చి, మరికొన్ని శాఖలను కూడా ఇచ్చి ఆయనకు ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదే క్యాబినెట్లో స్థానం కల్పించడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారికి IT శాఖ మంత్రిగా, మరి కొంతమందికి వివిధ శాఖల మంత్రులుగా క్యాబినెట్ విస్తరణ అయితే జరిగింది. కొద్ది రోజుల క్రితం నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటారని, మరికొంతమందిని ఏదైతే పని చేయకుండా కొంతమంది గ్రాఫ్ తక్కువగా ఉంది అటువంటి వారిని మారుస్తారని, మరికొంతమంది ఏదైతే ఆశావహులు ఉన్నారో కంపల్సరిగా మేము జాతీయ నాయకులు, మాకు ఎలా అయినా మంత్రి పదవులు రావాలి అనే యావతో ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది, కొంతమంది అర్హత ఉన్న వ్యక్తులు మాకు వస్తుందేమో అన్నటువంటి సందిగ్ధాలతో గత కొద్ది కాలంగా ఈ మంత్రివర్గ విస్తరణపై చర్చ కామన్. కానీ ఈ డిప్యూటీ సీఎం సీఎం అనేటటువంటి రచ్చ లోకేష్ గారికి ఎవరో సాదాసీదా వ్యక్తి, ఒక సామాన్య వ్యక్తి మాట్లాడిన మాటలు కాదండి. లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి, ఎందుకంటే ఆయన మంత్రివర్గంలో ఉన్నాడు, దానివల్ల ఆయన స్థాయి తగ్గుతుంది, ఆయనకి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి అనేసి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ గారు మాట్లాడటం, అలాగే పిఠాపురం మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే కూడా టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కూడా లోకేష్ గారికి మంత్రి పదవి ఇమ్మని చెప్పడం, నిన్న దావోస్లో పరిశ్రమల శాఖ మంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు ముందే కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ గారు అనడం, ఇటువంటి విషయాలన్నీ చూడడం, ఇవన్నీ చూస్తుంటే ఎలా ఉందంటే కూటమిలో ఏదైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి ఈ తప్పులు చేశారు, ఇటు అభివృద్ధి లేదు, సంక్షేమం మీదే దృష్టి పెట్టారు, విపరీతంగా దోచుకు తిన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి జరగలేదు, కంపెనీలు తరలి వెళ్ళిపోయాయి, కొత్త కంపెనీలు తీసుకురావడంలో విఫలమయ్యారు, అలాగే నాడు నేడు స్కూళ్ళని విపరీతంగా అవినీతి చేశారు, ఉపయోగకరం లేని దగ్గర పెట్టుబడులు పెట్టారు, ఉన్న కంపెనీల మీద వెళ్ళిపోయారు, వైన్స్ ఏమో ప్రభుత్వమే నడిపింది, ఇష్టారీతిన నచ్చినటువంటి బ్రాండ్లను తెచ్చుకున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేశారు, తప్పుడు కేసులు పెట్టారు, ఎమ్మెల్యేలు ఎంతోమందిని వేధించారు, కక్షపూరిత రాజకీయాలు చేశారని చెప్పి అయితే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అందులో ప్రథమ పాత్ర పోషించినటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే అరెస్ట్ అయ్యి యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ నుంచి వస్తుంటే పోలీసులు కూడా అడ్డుకునే సమయంలో రోడ్డు మీదనే పడుకొని ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి అప్పుడు ఏదైతే ఈ సైకో పాలనని కిందకి దించడానికి పవ జగన్ అవసరమైతే ప్రాణత్యాగమైన చేస్తా అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఆ రోజు తర్వాత అనుకున్న మాట మీద తెలుగుదేశం పార్టీకి సహకారం అందించి కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి కృషి చేసినటువంటి వ్యక్తి. దానికి పర్యవసానంగా ఉప ముఖ్యమంత్రి పదవిని ఇవ్వాల్సి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇచ్చారు. ఒక ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు ఈ మాట్లాడడం వల్ల కూటమి ప్రభుత్వంలో రచ్చ జరిగేటటువంటి పరిస్థితి నెలకొంది. దీనికి జనసేన కార్యకర్తల రియాక్షన్ ఎలా ఉంది అంటే, అవును లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వండి, మెగా ఫ్యామిలీ ముగ్గురు అన్నదమ్ములు కాదు నలుగురు అన్నదమ్ములు, చంద్రబాబు నాయుడు గారు పెద్దన్న స్థానంలో ఉండి పవన్ కళ్యాణ్ ముందుకు నడిపించి ముఖ్యమంత్రిని చేయాలని మేము కోరుకుంటున్నాము అంటే మాటకి మాట. డిప్యూటీ లోకేష్ అంటే అవును డిప్యూటీ ఆయనకి ఇవ్వండి, సీఎం మావోడికి ఇవ్వండి అని చెప్పి జనసేన కార్య జనసేన నాయకులు. దీనిలో కొంతమంది ఒక అడుగు ముందుగా వేసి మాన ఇటువంటి మాట్లాడితే కరెక్ట్ కాదను, ఇంత ఈరోజు ఎంత కష్టపడి మేము కూడా సహకరించామను ఆడేటటువంటి పరిస్థితిలో ఈ ఉప ముఖ్యమంత్రి పదవి లోకేష్ ఇస్తున్నారు అనటం ఏదైనప్పటికీ కూటమి ప్రభుత్వంలో విపరీతంగా అది నష్టాన్ని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. దాని మీద ఏం జరుగుతుందని వెంటనే ఒక రెండు మూడు రోజులు అందుకే వెయిట్ చేశాం. ఏం జరుగుతుంది దీని మీద, ఇది అపోహ. సోషల్ మీడియాలో కొన్ని పనికి మాలిన ఏదో పోస్ట్ వచ్చినప్పుడు హల్చల్ జరగడం వేరు, కానీ ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు ఇలా మాట్లాడడం వల్ల పవన్ సొంతగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. చంద్రబాబు ఏదైతే ముఖ్యమంత్రి ఉన్నారో ఆయన నిర్ణయాన్ని అడగకుండా లేకపోతే ఆయనకి నచ్చినట్టు చేస్తున్నారు, ఆయన ఇండివిజువల్గా ప్రవర్తిస్తున్నారు. అది తెలుగుదేశం పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలకి మంత్రులకి నచ్చట్లేదు. లోకేష్ గారి కంటే ముందు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆంధ్రప్రదేశ్లో కొనసా వారసత్వ రాజకీయాలు కొనసాగుతూ ఉంటాయి. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపిస్తే వారసత్వంగా అల్లుడిగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు, తర్వాత లోకేష్ గారికి ఆ అర్హతలన్నీ ఉన్నాయి, చదువుకున్నారు, ముందు కూడా మంత్రిగా చేశారు, ఎమ్మెల్సీ చేశారు, ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో ఈయన స్థానం తగ్గిపోతుంది అన్నట్టు ఎమ్మెల్యేలు ఆలోచించి ఈ మాట మాట్లాడినట్టు రాష్ట్రమంతటా ఇదే చర్చ. జనసేన జన సైనికుల్లో అయితే పవన్ కళ్యాణ్ గారి మీద సరే ఇంతకు ముందు కూడా టీడీపీతో అప్పుడు పోటీ చేయకుండా రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్కి ఎన్నికలకి సహకరించారు. తర్వాత ప్రభుత్వం వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు కొన్ని విధానాలు నచ్చక వేర్పాటుగా అయిపోయారు. పంతొమ్మిదిలో సహకరించలేదు, అధికారం పోయింది. ఇరవై నాలుగులో సహకరించారు, అధికారం వచ్చింది. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాలు గెలుచుకున్నాం. ఏదైతే నూట నలభై మూడు స్థానాలు బీజేపీ టీడీపీ గెలుచుకోవడం, ఇవంతా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటు కేంద్ర పెద్దలు వచ్చినప్పుడు కానీ, కేంద్రంలో పవన్ కళ్యాణ్కి బలం ఉండడం వల్ల కానీ, కొందరు ఎమ్మెల్యేలకి ఏదైనా మరి మనసులో ఏమనిపించిందో మరి ఏ ఉద్దేశం లేకుండా మాట్లాడారు కానీ ఆ మాటలైతే పూర్తిగా కూటమికి బీటలు వారేలా ఉన్నాయి. దీని మీద చంద్రబాబు నాయుడు గారు సీరియస్గానే వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఈ విషయంలో ఎవరు కూడా నోటికొచ్చినట్టు మాట్లాడితే పర్యవసానాలు వేరేగా ఉంటాయని ఎమ్మెల్యేలు హెచ్చరించినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్రం అంతటా అదే కానీ జరిగితే చాలా పార్టీ నష్టపోవడమే కాదు, శాంతి భద్రతలకు కూడా విఘాతం కలిగేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రాణమిచ్చి కష్టపడ్డాం, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మాట్లాడడం ఏంటి అనేది జన సైనికుల గుండెల్లో బాగా నాటుకొని ఉంది. ఈరోజు ఊరికే మనకేమైనా ఇంట్లో కూర్చోబెడితే మనకేమైనా ఇవ్వలేదు, మనం కూడా కష్టపడ్డాం, మనం గెలుపుకు సహకరించాం. ఆయన సీనియారిటీకి చంద్రబాబు నాయుడు గారితో ఏ ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు విభేదించినట్టుగానే ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇచ్చుకొనే వెళ్తున్నారు. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా వచ్చింది అనేది జనసేనలో ఉన్నటువంటిది. ఇంకా బీజేపీ చూస్తే సీనియారిటీగా ఉన్న నాయకులు అలానే ఉన్నారు.
కేంద్రం నుంచి రావాల్సినటువంటి మొన్నే మోదీ గారు విశాఖ రావడం, అందులో పెద్దగా ఇబ్బంది ఏం లేదు. అలవాటు పడిన ప్రయాణాలు అలా కొనసాగుతున్నాయి. జనసేన అంటే ఆశావహులు ఉన్నారు. జనసేన ఒక పార్టీగా ఏర్పడిన తర్వాత పదేళ్ళలో కష్టపడినటువంటి కార్యకర్తలు ఏదైతే నియోజకవర్గాల్లో ఉన్న ఇన్ఛార్జీలు ఉన్నారు, అందరికీ అనుకున్న రీతిలో నియోజకవర్గాల్లో గౌరవం కూడా దక్కని పరిస్థితి కొన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి. కొన్ని దగ్గర జనసేన ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత టీడీపీకి జనసేనకి సమస్యాత్మకంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకా దీంట్లో ముసుగులో గుద్దులాట్లాగా ఈరోజు ఈ డిప్యూటీ సీఎం అనేది కూడా వచ్చేసరికి జనసేన పార్టీలో తీవ్రమైనటువంటి ఆగ్రహం ఏదైతే ఉందో ఉంది. దానికి పార్టీ అధిష్టానాలు మరి వాళ్ళకి ఏం చెప్పాయి అనేది తెలీదు. ఏదేమైనప్పటికీ ఇటువంటి వ్యాఖ్యలు చేయటం వల్ల ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల్లోనే ఇటువంటి వ్యాఖ్యలు రావడం పార్టీకి చెడ్డ పేరు తీసుకురావడమే కాదు, పార్టీ గ్రాఫ్ని ఇంకా తగ్గించే క్రమంలో ఇది దారితీస్తుంది. ఒక శాసనసభకి ఎన్నికైన శాసనసభ్యులు కొన్ని మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. అధిష్టానం నుంచి ఏదైనా వార్త వస్తే కానీ, లేదంటే ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లారిటీ వచ్చినప్పుడు మాట్లాడితే బాగుంటుంది తప్ప ఇలా ఊరికే ఏదో ఉలిక్కిపాటు వచ్చినట్టు, ఏదో రాత్రి కల్లో వచ్చినట్టు కొన్ని మాటలు మాట్లాడడం వల్ల ఇటువంటివి వివాదాలకు తావు తీస్తే మళ్ళీ పర్యవసానాలు వ్యతిరేకంగా ఉంటాయి. ఏదేమైనప్పటికీ అధికారం చేజెక్కించుకున్నప్పటికీ జనసేనతో సంబంధాలు లేకపోయినప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన బీజేపీ లేకపోయినప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే శక్తి ఉన్నప్పటికీ కూడా ఓటింగ్లో ఆ రోజు అందరే సహాయ సహకారాలు అందించి గెలిచారు, అందరూ కలిసి కష్టపడ్డారు. కాబట్టి ఈరోజు అది పార్టీ వ్యవహారాలు చూసుకునేటటువంటివి అది చంద్రబాబు గారి నోటి వెంట కానీ, పార్టీ అధ్య రాష్ట్ర అధ్యక్షుడి నోటి వెంట కానీ వచ్చిన తర్వాత కొందరు వ్యక్తులు మాట్లాడుంటే బాగుండు. కానీ మరి ఇది పవన్ కళ్యాణ్ దూకుడుగా నిర్ణయాలు తీసుకొని పవన్ కళ్యాణ్ పర్యటనలు కానీ, పవన్ కళ్యాణ్ సొంతగా ఆయన వ్యవహరిస్తున్న తీరుకి ఏమైనా పార్టీలో ఉన్న అంతర్గత పోరులో ఇలా బయటపడ్డారా అనేది వేచి చూస్తే తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం మూడు పార్టీలతో కలిసి వెళ్ళింది కాబట్టి ఈరోజు జనసేన కూడా బీజేపీతో పొత్తులో ఉంది కనుక ఏదైతే జనసేనతో కలిసి వెళ్ళటం వల్ల రాష్ట్రం అభివృద్ధి దిశగా ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఎన్నికలు, కానీ జమిలీ అనేది ముందు వస్తుందా వెనక వస్తుందా అనేది పక్కన పెడితే ఐదేళ్ళకి ఒకసారి ఎన్నికలు అయితే ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు కాబట్టి ఇప్పుడు ఏమి ఆరు నెలలు మూడు నెలలు ఎన్నికలు లేవు కనుక ప్రభుత్వాలతో పార్టీలతో కలిసి వెళ్తే ఒకే తాటి మీద ఇటువంటి ఆ భేదాలు లేకుండా, ఇటువంటి వాగ్వాదాలు లేకుండా, పార్టీల్లో ఇటు లేకుండా వెళ్తే రాష్ట్రం అభివృద్ధి చేస్తామని ఏదైతే ప్రజలకు మాట ఇచ్చారో ఆ ఆ దిశగా దృష్టి పెట్టి మూడు పార్టీలు కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి పరంలో నడిపించాలని కోరుకుంటూ మున్ముందు ఇటువంటి చర్యలు మాట్లాడేటప్పుడు సరైన విషయం ఉన్నప్పుడు, సరైన ఏదైనా ఒక ప్రణాళిక, సరైన ఒక పార్టీ అధిష్టానం నుంచి వచ్చినప్పుడు ఈ విషయాన్ని బయటికి వెల్లడిస్తే బాగుంటుంది. ఎలా పడితే అలా మాట్లాడడం వల్ల దీనివల్ల పార్టీ తీవ్రంగా నష్టపోయేటటువంటి ప్రభుత్వం నష్టపోయి ప్రజల్లో గ్రాఫ్ పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక చూసుకొని పార్టీ అధిష్టానం కూడా దీని మీద పటిష్టంగా చర్యలు తీసుకొని ఇటువంటి విషయాల మీద కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్ మీద ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండేలా ఆదేశిస్తే కలిసికట్టుగా వెళ్తే, కలిసి ఉంటే కలసుఖం అన్నట్టు కలిసికట్టుగా వెళ్తే రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్తుందని ఆశిస్తూ, ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు దూసుకుపోవాలి. పార్టీ ఏదైనప్పటికీ ప్రభుత్వం బాగుంటే ప్రజలు బాగుంటారు, ప్రజలు బాగుంటే ప్రభుత్వాలు బాగుంటాయి. దయచేసి ప్రభుత్వం ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఇచ్చిన హామీలను ఎలా నెరవేర్చాలి ఏదే అనే దిశ మీద పార్టీలు కసరత్తు చేసి దృష్టి పెట్టాలి తప్ప ఈ పదవుల మీద ఇటువంటి దాని మీద దృష్టి పెట్టి అనవసరంగా కుమ్ములాడుకొని విభేదాలు తెచ్చుకొని రాష్ట్ర అభివృద్ధికి ముందుకు వెళ్తున్నటువంటి రాష్ట్రంలో అభివృద్ధికి మళ్ళీ కుంటుతనానికి కారకులు కావద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.